హిమాయత్ నగర్లోని టీటీడీలో వెంకటేశ్వర స్వామిని కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్ దర్శించుకుని దీక్షకు దిగారు. తిరుమలలో జరుగుతున్న ఘటన తీవ్రంగా కలిచివేసిందన్నారు. ప్రపంచంలోనే వెంకన్న లడ్డుకి పవిత్రత ఉంటుందని పేర్కొన్నారు. తిరుపతి లడ్డుపై సీబీఐ విచారణ చేస్తే వాస్తవాలు బయటికి వస్తాయన్నారు మాజీ ఎంపీ విహెచ్ హనుమంతరావు. అలాగే అలాంటి పవిత్రమైన లడ్డులో జంతువుల కొవ్వు కలపడం దారుణమన్నారు. ప్రపంచ దేశాల్లో వెంకన్న భక్తులు ఉన్నారని తెలిపారు. గతంలో వైసీపీ, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉందని, తిరుమలలో దేవుడిపై ఒట్టు వేస్తూ రాజకీయం చేస్తున్నారంటూ ఆయన ఆరోపించారు. ఇక తాను చేస్తున్నటువంటి దీక్షతో అయినా కేంద్ర ప్రభుత్వంలో చలనం రావాలన్నారు. ఈ సమస్య తొందరగా పరిష్కరించాలి, లేకపోతే ప్రజల్లో గందరగోళం పరిస్థితి ఏర్పడుతుందని చెప్పారు. భగవంతుడి దగ్గర కూడా అవినీతికి పాల్పడటం దౌర్భాగ్యమన్నారు. సీబీఐ ఎంక్వైరీ త్వరగా చేసి బాధ్యులను కఠినంగా శిక్షించాలని కోరారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో శ్రీ శారద నృత్యకేతన్ ఆధ్వర్యంలో కూచిపూడి నాట్య ప్రదర్శన నాట్య ప్రదర్శనలు ఇచ్చారు. గణపతి గౌతమ్, రంగసాయి, సదాశివ బ్రహ్మేంద్ర, కీర్తన, శివాష్టకం, తరంగం, జతిస్వరం తదితర అంశాల్లో నర్తించి భళా అనిపించారు. చక్కటి ఆహార్యం ఆకట్టుకునే హావభావాలతో కళాకారులు మెప్పించారు. మహాశివుడి విశ్వరూపాన్ని కళ్లకు కట్టినట్లు కళాకారులు ప్రదర్శించి ప్రశంసలు అందుకున్నారు. నాట్య గురువు ములుపూరు శైలజ ప్రసాద్ దర్శకత్వం వహించారు. హైదరాబాద్ లో ఇద్దరు నకిలీ ఫుడ్ ఇన్స్పెక్టర్లు హల్చల్ చేశారు. ప్రముఖ హోటల్లో చెకింగ్ పేరుతో యజమానులను బెదిరింపులకు గురి చేస్తున్నారు. అక్రమంగా సంపాదించేందుకు ఇద్దరు మహిళలు ఫుడ్ ఇన్స్పెక్టర్లుగా అవతారమెత్తారు. హోటళ్ల నుంచి అందిన కాడికి దోచుకుంటున్నారు. మరొక హోటల్లో హ్యూమన్ రైట్స్ కమిషన్ నుంచి తనిఖీలకు వచ్చామంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారు. బల్దియా ఫుడ్ సేఫ్టీ విభాగం అధికారులు చాకచక్యంగా ఇద్దరు మహిళలను పట్టుకున్నారు. నిందితులపై కేసు నమోదు చేశారు. హైదరాబాద్ సికింద్రాబాద్ లో నిమిషం వ్యవధిలోనే పూజారి వాహనం మాయమైపోయింది. ఓ పూజారి గుడిలో పూజ ముగించుకుని మెడికల్ షాప్లో మందులు తీసుకోవడానికి లోపలికి వెళ్లి వచ్చేసరికి వాహనం చోరీకి గురైంది. నిమిషం సమయంలో వాహనం చోరీకి గురి కావడంతో పూజారి షాక్ కి గురయ్యాడు. దీంతో పూజారి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పిఎస్ పరిధిలోని మల్కాజ్గిరిలో మల్కారంలోని హెచ్ఎండిఏ నర్సరీలో రెండు జేసీబీలోని బ్యాటరీలను దుండగులు దొంగలించారు. జేసీబీల అద్దాలను ధ్వంసం చేసి పరికరాలను దుండగులు ఎత్తుకెళ్లారు. చోరీకి గురైన వస్తువుల విలువ యాభై వేల ఉంటుందని నర్సరీ నిర్వాహకులు తెలిపారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.